మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు గూడూరు పట్టణంలో ఘనంగా జరిగాయి. స్థానిక బనిగి సాహిబ్పేట ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వైకాపా సిఈసి సభ్యుడు ఎల్లసిరి గోపాల్రెడ్డి తదితరులు పూలమాల వేసి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. సనత్ నగర్లోని పార్టీ కార్యాలయంలో జగన్ జన్మదినం సందర్భంగా నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మాట్లాడుతూ తండ్రి వైఎస్ఆర్ అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి నడుస్తూ అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల గుండెలో నిలిచిపోయారన్నారు. జగన్ హయాంలో పదిహేడు వైద్య కళాశాలలను తీసుకొచ్చారని, చంద్రబాబు హయాంలో ఒక్క వైద్య కళాశాలను అయినా తీసుకొచ్చారని ప్రశ్నించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుమారుడు రేవంత్, పార్టీ నాయకులు నాశిన నాగులు, బత్తిన విజయ్ కుమార్, జో బోమిడి శ్రీనివాసులు, మండ్లా సురేష్, సుబాన్, అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ముస్లిమ్స్తో సంసారం కదా, టెన్షన్ పడిపోతా ఉంటాడు. ముందుగా ఏడన్నా తెచ్చుకోవాలనేది తెలియదు. తాళం సరే, మన నేను ఒక్క రెండు నిమిషాలు కేక్ కట్ చేసి
అన్న ఇంటి దగ్గర ఉన్నా అన్న. అన్న ఇంటి దగ్గర కేక్ కట్.
డాక్టర్లు చెప్పారు.
ప్రధాన
అది ఎలా నిలబడతలే.
ఓకేనా?
అన్నా ఓకే అన్న.
కొద్ది కొద్ది కట్ కట్ చేస్తాను. ఊరికే పట్టుకోవాలి, అన్నీ పట్టుకో. అందరు పట్టుకుని తిప్పేస్తారు. అది ఒక్క రూపాయి
ఆయన కాదు, ఆయన బాగలేదు, ఆయన మీకు పెడతారు.
ఒక నిమిషం. అన్న రండి అన్న. కొద్ది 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 అన్న రండి రండి ముందు.
మా ఒక్కరో వెనకరమ్మా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రావాలి రావాలి జగన్ రావాలి, జగన్ రావాలి రావాలి, జై జై జగన్.
జగనన్న రావాలి అని అరవండి సార్.
ఆ జగన్ రావాలని అంటున్నాం. నాలుగు నాన్నగారిని అనుసరించి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి ఆయన్ని అనుసరించి ముందుకెళ్ళేవాడు. పేద ప్రజలు ఆనందంగా ఉండాలన్న ఆలోచనతోనే ముందుకెళ్ళే మనస్తత్వం వారు. మీరు ఒక్క విషయం గమనిస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్ని మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. గతంలో చంద్రబాబు గారు ఉన్నారు, ఎన్ని ఇచ్చారు? అన్ని ప్రైవేటే తప్ప ఒక్కటి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇచ్చిన దాఖలా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కన్నపో కన్నపోటుతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఆయన ఐదు కంప్లీట్ సంపూర్ణంగా కంప్లీట్ చేశారు. ఇంక రెండు కూడా ఎలక్షన్ ముందుగా కంప్లీట్ చేస్తే వాటికి నానా ఇబ్బందులు పెడుతుంటే అవి రెండు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా పది కాలేజీలని ప్రైవేట్ పేరు ప్రైవేట్ పరంగా చేసేదానికి నానా తంటాలు పడుతున్నారు. నిన్న మా ప్రీత నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు స్వచ్ఛందంగా లక్షలాది మంది సంతకాలు పెట్టారు. ఇది అర్థమవుతుంది, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది ఎవరు జనాల కోసం పనిచేస్తున్నారు, ఎవరు మాటలు చెప్తారు, ఎలక్షన్ ముందు ఒకటి చెప్తారు, ఎలక్షన్ తర్వాత ఒకటి చెప్తున్నారు అని అర్థమైపోయింది. మరి ఎలక్షన్ ముందుగా చెప్పలేదు కదా చంద్రబాబు నాయుడు గారు. ఎలక్షన్ అయిపోతానే జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చి ఆయన మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తానే పది మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తానంటే ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఏకదాటిగా మరి వద్దు, మెడికల్ కాలేజీలు అనేటివి కూడా ప్రభుత్వ పరంగా ఉండాలి, పేద ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు, తొంభై ఐదు పర్సెంట్ పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ కోసం ఏర్పాటు చేసే మెడికల్ కాలేజీ గౌరవప్రదంగా ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అనే దృక్పథంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మేము కూడా గమనిస్తున్నాం ప్రీత నాయకుల్ని. మరి ఆయన పరిపాలన ఎంత గొప్పగా ఉండేది, ఎంత ప్రశాంతంగా ఉండేది, ఎంత మంచి వాతావరణంలో ఉండేది. ఈరోజు పెద్ద పుట్ట లీడర్లు, స్థాయి లేని వాళ్ళు కూడా మరి ఓవర్గా రౌడీజం బిహేవ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా వాళ్ళకి సున్నితంగా చెప్తున్నాను. మొదటి దఫాగా అంత తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈరోజు ఫ్లెక్సీల కోసం ఎంత ఇబ్బందులు పెడుతున్నారు. ఈరోజు మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుగా అక్కడక్కడ సందర్భంగా అనుచితంగా వాళ్ళకి అవకాశం ఉన్నట్టుగా ఒకరు ఇద్దరు వేసుకుంటుంటే దాన్ని కావాలని దగ్గరుండి తీపిస్తా ఉన్నారు. అదేంటంటే గైడ్ లైన్స్ వ్యతిరేకం అంటారు. మీరు విచ్చలవిడిగా కడితే మాత్రం గైడ్ లైన్స్కి అనుకూలమా? ఇతరుల పార్టీ వాళ్ళని గౌరవించకపోతే ఏం సంస్కృతి అది? ఈ రౌడీజాన్ని మేము సహించాం, రూపాయలతో కూడా పెరిగి పారేస్తాం. నేను ఒకటే మనవి చేస్తున్నాను, దేనికైనా సంస్కారం అనేది చాలా ముఖ్యం. మా ప్రీతం నాయకులతో పోటీ పడండి, గౌరవనీయులతో పోటీ పడండి. దేంతో పోటీ పడగలుగుతారు? ఆయన ఇచ్చిన పెన్షన్లేన్ని మీరు ఇస్తున్నారు అధికారం, అందరికి ఇస్తామన్నట్టుగా మాట్లాడారు. ఆయన వచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ఎంత గొప్పగా ఎలక్షన్ మొదలు నుంచి మరి చేశాడు. మీరు ఒక వన్ ఇయర్ మోసం చేశారు. మధ్యలో ఎలక్షన్లో ఎలక్షన్ మధ్యలో వన్ ఇయర్ మోసం చేస్తే తట్టుకోగలరా సామాన్యులు? వన్ ఇయర్ ద్రోహం చేశారు, ఎవరికి ఇవ్వలేదు. తర్వాత రెండో దాంతో ఒత్తిడి పెట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళిపోతే మరి వాతావరణం చూసి ఇంకసలు మనకు మనుగడ ఉండదు అనే ఉద్దేశంతో మరి తూతూ మంత్రంగా ఇచ్చారు తప్ప జగన్మోహన్ రెడ్డితో పోటీ పడి ఇవ్వగలిగారా? పర్ఫెక్ట్గా ఇచ్చారు ఆయన. ఎవరికి ఇవ్వాలో వాళ్ళందరికీ ఇంటికి చేర్చేశారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా గౌరవ గౌరవప్రదంగా ఇంటికి చేర్చారు. మీది ఈరోజు బేరే చేస్తూ ఈరోజు ఏదో వాళ్ళ ప్రభుత్వం చూస్తూ ఉంటే టూ మచ్గా ఉంటుంది, గౌరవమే లేకుండా పోయింది. పెన్షన్ ఇవ్వాలన్నా ఇంకోటి ఇవ్వాలన్నా ఇంకోటి చేయాలన్నా గతంలో ఎట్లా ఉంది, ఎంత గౌరవప్రదంగా చూసుకున్నారు. ఈ ఒక్క విషయం చాలు, ఇవన్నీ స్పష్టంగా అర్థం చేసుకుని మోహన్ రెడ్డి మనం అలా పర్మనెంట్గా ముఖ్యమంత్రిగా చేసుకొని రాష్ట్రం కాదు దేశంలోనే ఒక గౌరవప్రదంగా ముందు తీసుకెళ్లాలని దృఢమైన నిశ్చయంతో ఉన్నారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులు కూడా ఇదే రకంగా విసుగెత్తిపోయినారు. అన్ని వర్గాలు, ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు కూడా ఇదే రకమైన విసుగెత్తిపోయినాయి. రౌడీజం పెరిగిపోతుంది. స్థాయి లేని వాళ్ళు కూడా మరి ఎక్కువ మాట్లాడుతున్నారు. పోలీస్ వ్యవస్థ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇంతకుముందు పనిచేశారు, ఎక్కడైనా రౌడీజం అనేది ఉండిందా? ఎంత గౌరవప్రదంగా రా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అందించారు. ఈరోజు చిన్న ఫ్లెక్సీ కట్టేదానికి రౌడీజం చేస్తూ వార్నింగ్లు ఇస్తూ ఈ రకమైన వాతావరణం చేయడం సమాజానికి మంచిది కాదని మీ ద్వారా తెలియజేస్తూ, గూడూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్తుంది. ఏదైనా గౌరవప్రదంగానే రాజకీయాలు నడుపుతాం తప్ప దుర్మార్గానికి తావు ఇవ్వమని చెప్తూ దుర్మార్గాన్ని ఎదురిస్తామంటూ కూడా సవాల్ చేస్తూ ముందుకెళ్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశమై ఆయనకి అభినందనలు తెలియజేయడానికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈరోజు పరిస్థితి చూస్తే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ప్రతి ఒక్క ప్రజ ఈరోజు ఏమంటున్నారంటే మోసపోయాం మోసపోయాం, ఏదో జరిగిపోతుంది అనుకున్నాం, మోసపోయాం అనే పరిస్థితి ఈరోజు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే ఎంతో అభిమానం ఉప్పొంగితో వేలాది మంది ఈరోజు ఆయన వెంబడి, ఆయన ఎక్కడికి పోయినా ఆయన్ని కలిసి ఆయనకి సంఘీభావం తెలుస్తున్న పరిస్థితుల్లో మనమందరం సంఘటితంగా ఉండాలా. సంఘటితంగా ఆయన వెంబడి మనం ప్రయాణం చేస్తే రాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే ఇంకా జమిలీ ఎన్నికలు అంటున్నారు. ఆ పరిస్థితి ఉంటే ఇంకా ఒకటి రెండు సంవత్సరాల ముందు ఆయన ముఖ్యమంత్రి అయిపోతారు. మనకి ఈ యొక్క బాధలన్నీ పోతాయి. ఇప్పుడు పడే బాధలన్నీ మనం త్వరలో పోతాయని చెప్పి మనం అందరం కలిసి ఆయన్ని బలపరచాలని ఒక్క పిలుపుతో కోటి సంతకాలు చేశారు ఈరోజు. దీన్ని బట్టి చూస్తే ఇంకా మేము పెట్టలేదే మేము పెట్టలేదే అనే వాళ్ళు లక్షల మంది ఉన్నారు, సంతకాలు చేయలేదే అని. ఈ పరిస్థితుల్లో గమనిస్తే కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంక ఎలక్షన్స్ రావడమే తరువాయి ఆయన ముఖ్యమంత్రి అవుతారు. మనం అధికార పార్టీలో ఈ వైఎస్ఆర్సీపీ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు, పుట్టినరోజు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవనీయులు గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త, స్థానిక శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగులో మన ప్రియతమ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు చేసినటువంటి పరిపాలన, అదేవిధంగా మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసినటువంటి పరిపాలన ఏ విధంగా ఉందో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ దేశంలోనే ఎవరు తీసుకోవాలన్నటువంటి సంస్కరణలు ముందుకు తీసుకెళ్ళి అనేక మార్పులు తీసుకొచ్చి వ్యవస్థలో ఈ విధంగా చేయొచ్చు అనేటటువంటి ఒక మంచి ఉద్దేశాన్ని తీసుకొచ్చినటువంటి మన ప్రీతమ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి పరిపాలన మళ్ళా రావాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వారు ముందుగా వైద్యం, అదేవిధంగా విద్యా వ్యవస్థ, అదేవిధంగా వ్యవసాయంలో ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అగ్రగామిగా తీసుకెళ్ళినటువంటి మహానేత రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పెద్దలు ఎలసిరి గోపాల్ రెడ్డి గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా సురేష్ గారికి, మిగతా మహిళా అధ్యక్షురాలు సుజనారెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై.
ప్రదాత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా గూడూరు నియోజకవర్గం తరఫున, గూడూరు ఇన్ఛార్జి తరఫున, రాష్ట్ర ప్రజానీకం తరఫున ఆయన నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో సంపూర్ణంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గూడూరు కాన్స్టిట్యున్సీ తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలోనే సంక్షేమ ప్రదాతగా, అభివృద్ధి ప్రదాతగా, అలాగే భారతదేశంలోనే ఎవరూ చేయలేనన్ని సంక్షేమ పథకాలు, అలాగే అభివృద్ధిని రెండు కళ్ళలో సమానంగా తీసుకెళ్లి ఈరోజు రాష్ట్ర ప్రజల దృష్టిలోనే కాకుండా దేశ ప్రజల దృష్టిలో కొలమానికంగా ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తున్న మన పక్క రాష్ట్రం తమిళనాడు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, వెస్ట్ బెంగాల్ అయితేనేమి, ఢిల్లీ అయితేనేమి, ఇలాగ ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక జగన్మోహన్ రెడ్డి అవలంబించిన అభివృద్ధి చేసిన పథకాన్ని ముందుకు తీసుకుపోతూ ఈరోజు దేశం మొత్తం మీద కూడా ఆయనని కొనియాడుతూ నీరాజనాలు పలుకుతూ జేజేలు పలుకుతున్నారనంటే భారతదేశ గడ్డ మీద ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రికి దక్కన దక్కనంత గౌరవము ఆయనకి దక్కిందనంటే ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధి అలాంటిది.
అన్నా నాగరన్నా
నా పేద, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పేసేసి ప్రతి ఇంటికి బెల్లు కొట్టి మరీ ఆయన సంక్షేమ పథకాలు అందించి ముందుకు తీసుకుపోయినాడు. భారతదేశంలోని ఇప్పటికి ఎలక్షన్స్ అనేది సార్వత్రిక ఎన్నికలు ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు మీ ఇంట్లో మంచి జరుగుంటే మాత్రమే అది చూసి నాకు ఓటేమన్న ఏకైక మొనగాడు మగాడు మన పులివెందుల పులి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, అలాగే ఇందాక మన సీనియర్ నాయకులు గోపాలన్న గారు ఒకటన్నారు, చేసిన సంక్షేమాన్ని అభివృద్ధిని చెప్పుకోలేకపోయినాము అనని. ఆ చెప్పుకోవడంలో తల వంచి మరీ చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా దీన్ని మైండ్లో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగకుండా చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజల్లోకి నేరుగా తీసుకుపోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈరోజు అది తీసుకోలేకపోవడానికి కూడా బలమైన కారణం మనకు ఒకటి ఉంది. ఏందయ్యా అదనంటే మనకుండేది ఒక ఛానల్, మనం చేసే అభివృద్ధిని చూపించేది ఒకటి రెండు ఛానల్, అదేదో ఒక సెకండ్ రెండు సెకండ్లో చూపించేస్తారు. కానీ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న పార్టీకి ఇబ్బడి ముబ్బడిగా యూట్యూబ్ ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళు పెట్టుకొని చెప్పిన అబద్ధాన్నే చెప్పి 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 ఒక విష ప్రజా ఒక విషయాన్ని ప్రజల్లోకి నేరుగా వాళ్ళ బుర్రలోకి ఎక్కించేంత సమర్థవంతులు కాబట్టి వాళ్ళు అధికారంలోకి రాగలిగినారు. నిజంగా వాళ్ళు ధైర్యంతోనో మగ ఇంకోతోనో ఇంకోతోనో వాళ్ళు అధికారంలోకి వచ్చింది కాదు, ఎన్నో కుయుక్తులు పన్నిన తర్వాతనే వాళ్ళు అధికారంలోకి రాగలిగారు. ఇలాంటి తప్పులు రాబోయే రోజుల్లో జరగకుండా ప్రతి ఒక్క జగనన్న సైనికుడు ఉత్తేజపూరితంగా పనిచేసి రాబోయే రోజుల్లో జగనన్నని నూట డెబ్బై ఐదుకి నూట అరవై ఐదు సీట్లు గెలిపించుకొని మరొకసారి జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుందామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన మొట్టమొదటిసారిగా ఓదార్పు యాత్రలో గూడూరుకు వచ్చినప్పుడు స్థాపించిన విగ్రహం, మెయిన్ విగ్రహం ఇక్కడ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేదానికి ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడు. భావితరానికి, రేపు రాబోయే వాళ్ళకి, కార్మికులకైతేనే, కర్షకులకైతేనే, విద్యార్థులకైతేనేమి, ఎవరికైనా కూడా పనికొచ్చేటి అన్ని కూడా అన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఈయన తీసుకున్నాడు. ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మా పేరుకి మన మన పిఎస్సిఎస్ అధ్యక్షులు ఈయన కానీ, మన మధురెడ్డి కానీ, అలాగే రమణ మన రెడ్డిపల్లి వీళ్ళ వీళ్ళందరూ కూడా, మన మేఘనూరు వీళ్ళందరూ కూడా ఒక్క కలంపోటుతో అనేక సంవత్సరాలుగా అప అపరిష్కృతంగా ఉన్న చుక్కల భూముల్ని, చుక్కల భూములు అంటే ప్రభుత్వ భూములు కాదు, బ్రిటిష్ వాళ్ళు ఏదో ఆ రోజు ఎవరు లేకుండా ఉంటే డాట్లు పెట్టుకుంటా పోతే ఆ చుక్కల భూముల కోసం రైతులందరూ కూడా సంఖలో కాగితాలు పెట్టుకొని విఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ దగ్గర, ఎంఆర్ఓ, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ మళ్ళీ వెనక్కి వచ్చి విసిగి వేసారు, ఆడ బారేసి ఉండారు. ఒక్క కలం పోటుతో ఎవరిని అడగాల్సిన పని లేదు, మీరు కరెక్ట్గా ఉంటే మీ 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 చుక్కల భూములన్నీ కూడా పరిష్కారం అయిపోతాయని చెప్పి ఒక్క కలం పోటు కొన్ని లక్షలాది మంది రైతుల్ని, ఏ ఏ రైతులైనా కూడా గుండె మీద చేసుకొని చెప్పానండి, పరిష్కృతం దాన్ని తీశాడు. కానీ అలాగే ఏ రోజైనా చూసామా, ఐదో గంటకంతా కూడా పెన్షన్ తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చిన రోజులు ఎప్పుడైనా చూసామా?
ఐదో గంటకంతా కూడా వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి, దివ్యాంగులకి వీళ్ళందరికీ కూడా ఐదో గంటకంతా, మా ఇంట్లో పెద్ద ఒక ఆమె ఉంది, ఐదు ఐదో పదిహేనుకంతా ఎవరో ఒక అమ్మాయి వస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అంటే, అన్న సార్ పెద్ద ఆమెకి పెన్షన్ ఇవ్వాలా అని అనేది. ఆ నిర్ణయం తీసుకునేది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అలాగే ఇంటింటికి రేషన్ బండ్లు పెట్టి వాళ్ళు ఎక్కడికి వచ్చి క్యూలో నిలబడకుండా వాళ్ళకి నేరుగా కూడా ఇంటింటికి పోయి తీసుకొచ్చింది. అన్నిటికంటే కూడా ఒక అభినందించాల్సిన విషయం ఏంటంటే విద్య, వైద్యం. వైద్యం చదవాలంటే, ఎంబీబీఎస్ చదవాలంటే పేద మధ్యతరగతి కూడా కుటుంబాలకు అందుబాటులో లేదని దాదాపు పంతొమ్మిది మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి వాటిల్లో ఏడు కంప్లీట్ చేసి మిగతావన్నీ కూడా సీట్లకు కూడా రెడీ చేసి పెట్టుంటే కూడా వాటిలన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వం మరి ప్రైవేట్ పరం చేస్తూ ఉంది. కానీ ఎక్కడ పొరపాటు జరిగిందంటే, నిష్కర్షగా మాట్లాడాలంటే ఇవన్నీ చెప్పేదానికి మనుషులు లేక ప్రభుత్వం పోయింది. చెప్పేదానికి మనుషులు లేక ఇంతమంది ఏ ఏ రైతు కన్నా కూడా మేము ఫోన్ చేసి చెప్తే అవునా మా చుక్కల భూములు క్లియర్ అయినా, అయ్యా ఎంత మంచి పని చేశారా అని అనేవాళ్ళు. చెప్పుకునేదానికి అంటే మనం చేసిన పని ఇంగ్లీష్లో చెప్పాలంటే మార్కెటింగ్ చేసుకునేదానికి కూడా వెసులుబాటు కల్పించలేదు. ఆయన మనం చేస్తున్నాం కదా, బట్ట నొక్కుతున్నాం కదా, మనకెందుకు ఏరానని పోయాడు. ఇకనైనా ఇప్పుడైనా కూడా నేను ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా మన కన్వీనర్కి చెప్తా ఉంటాను, ఇప్పటికైనా కార్యకర్తలని వాడుకొని ఆయన ఏం చేయదలుచుకున్నాడో, ఆయన ఏం చేశాడో ఇవన్నీ కూడా జనాల్లోకి తీసుకొని పోతే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని ఉంటుందని ఈ జన్మదిన సంబంధ సందర్భంగా కోరుకుంటూ ఆయనకంతా మంచి జరగాలని. ఎందువలంటే రాజశేఖర రెడ్డి గారు కనపడగానే చేతులెత్తి నమస్కరించే ఏకైక కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే. మరి ఆయన తనయుడిగా ఆయన అడుగుజాడల్లోనే నడిచాడు. ఆయనకంతా మంచి జరగాలని, మరి ఏ ఎంత ఏమైనా కూడా ఈరోజు అనుకోకుండా ఎవరికి కూడా చెప్పుండ్రు, అయినా కూడా ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే కూడా ఆయన మీద ఉండే అభిమానం. అక్కడికనే కాదు, నిన్న వాడు ఏమన్నా పరామర్శించడానికి నలభై రెండేళ్లు నేలమట్టం చేశారని పోతే అక్కడికి వేలాది మంది వచ్చేసారు. ఆయనకి ప్రజల మద్దతు ఉంది. దాన్ని ఛానలైజ్ చేసుకుంటే దానికి కార్యకర్తల్ని సక్రమంగా, నాయకుల్ని సక్రమంగా వినియోగించుకోవాలని దానికి మన జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు అయితేనే, మన మురళీ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఆయనకి మా లేదు మనల్ని కూడా తీ రమ్మంటే కూడా తీసుకొని పోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. నేను మనవి చేస్తూ మరొకసారి జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్ గారి బర్త్డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మాకు జగన్ గారి ప్రభుత్వం అంటే మాకే కాదు ప్రజలందరికి కూడాను ఏ విధంగా ఉండింది, ఎంత అనుకూలంగా ఉండిందో ప్రజలకు తెలుసు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఓటమి అనేది జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడాను, ఎవరు కూడా శాశ్వతం కాదు. సో మళ్ళీ కూడాను ఈసారి మళ్ళీ జగన్ గారు రావాలని చెప్పని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. జగన్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయనకి మా గూడూరు ప్రజల తరపున అందరి తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి జగన్ గారి పుట్టినరోజు.
ఎవరు అయిపోయిందా? బయలుదేరు, రెండు నిమిషాలు బయలుదేరు.
ప్రజలు మనస్సు గెలుచుకున్న మహానాయకుడు మా నాయకుడు.
మహేంద్ర రెండు నిమిషాలు కటింగ్,
మేము గ మేము సగర్వంగా చెప్పుకోగలుగుతాము ఎక్కడికి వెళ్ళినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి.
ఒక్క రెండు నిమిషాలు అయిపోయింది. ఇక్కడ కటింగ్ చేసుకో, మాకు తెలియదు కదా ఆయన ప్రోగ్రామ్ ఉందని.
ఇలాంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ పుట్టరు. ప్రతి హామీ చెప్పిన ప్రకారం నెరవేర్చిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు.
వస్తాను, ఎక్కుతున్నా, కారు ఎక్కుతున్నాను. హలో అన్న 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 లా ఒక్క నిమిషం కారు ఎక్కేస్తున్నాను అన్న.
ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎక్కేస్తా.
ఎన్నో సం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మనసుల్లో నిలిచిపోయారు.
లే అయిపోయింది. లే ఒక్క నిమిషమే మళ్ళీ ఎక్కేస్తా, కారు ఎక్కేస్తా. నేను మన
ఎక్కడికి వెళ్ళినా జగన్ అనే నినాదంతో మారు మోగిపోతుంది.
కారు ఎక్కుతున్నాను మా,
ఆయన వస్తున్నారు అని తెలిస్తే చాలు అక్కడికి లక్షలాది మంది, కోట్లాది మంది జనాభా వచ్చేస్తారు తెలుసుకొని.
మీరు మాట్లాడుతున్నారు ఆడొస్తున్నాను.
అట్లాంటి వ్యక్తి మహోన్నత వ్యక్తి.
మాట్లాడు
మనసు మనసు చాలా వెన్న.
మాట్లాడు
అన్నా అంటే చాలు అసలు ఏమైనా చేయగలడు. ఎన్నో సంక్షేమ పథకాలు, ఆ పథకాలే ఇప్పుడు పేర్లు మార్చి కొన్ని అమలు చేస్తున్నారు. అవి చాలా మందికి అందటం లేదు.
మహేంద్ర చంపుతున్నాడు, పెద్ద పెద్ద కూడా వెయిట్ చేస్తున్నాడు, ఆయన నిలబెట్టి
పోయినసారి ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి గడప గడపకి సంక్షేమ పథకాలు వచ్చాయి. ఇలాంటి సంక్షేమ పథకాలు మళ్ళీ మళ్ళీ రావాలి. ప్రజలు అందరూ సుఖంగా ఉండాలి.
కారు రెడీ చేయమని
మా జగన్మోహన్ రెడ్డి గారికి మరలా మరలా పుట్టినరోజు శుభాకాంక్షలు అందరి తరపున, మహిళలందరి తరపున, ప్రపంచంలో ఉన్న అభిమానులందరి తరపున చెప్తున్నాము.
బండి తీసు.
హ్యాపీ బర్త్డే జగనన్న. జై జగన్.
లీడర్లందరూ మాట్లాడు.
చేపట్టడం జరిగింది. మేము ముఖ్యంగా రాజశేఖర రెడ్డి తను పాదయాత్ర చేసినప్పుడు విద్యా వైద్యాన్ని పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఒక ఫీజు రింబర్స్మెంట్ కానీ, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ పథకాలు ప్రవేశపెట్టాడు. ఆయన తదనంతరం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇంకొకరు దగ్గర తీసుకున్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి బిడ్డ చదువు తల్లికి భారం కాకుండా ఉద్దేశంతో ఆ పథకాన్ని ప్రవేశపెట్టాడు. అదేవిధంగా గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు ప్రతి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి అధికారాన్ని తీసుకొచ్చాడు. అదేవిధంగా ఈరోజు కరోనా కాలంలో ఎంతోమంది వైద్యం తరలాడుతుంటే మన రాష్ట్రంలో భవిష్యత్తులో ఆ విధంగా జరగకూడదనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ మెడికల్ కళాశాలలు స్థాపించి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ప్రజలకు వైద్య విద్య అందుబాటులో వచ్చే విధంగా ప్రయత్నించాడు. కానీ ఈరోజు అధికారం చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ సంస్థలకు అమ్ముడుపోయి అవన్నీ కూడా ప్రైవేట్ పీపీపీ అనే విధానంతో ప్రైవేట్ పరం చేయడాన్ని చాలా దారుణ విషయంగా మేము పరిగణిస్తున్నాము. భవిష్యత్తులో ఈ చంద్రబాబు ప్రభుత్వానికి ఇదే ఈ యొక్క పీపీ విధానమే ఒక శాపంగా పనిచేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా కుటుంబ సభ్యులైన గూడూరు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ నేను నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, జననేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల వేడుక కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత మేము మేము కోల్పోయి ఎంత నష్టపోయాం, మళ్ళీ ఆయన్ని మేము ఎంత కోరుకుంటున్నాం అని జనాలందరూ తెలుపుతున్న ఒక లాంఛన ప్రోగ్రామ్ లాగా ఉంది ఇదంతా. అంటే మూడు విషయాలకి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఇలా ఒక నాయకుడు ఇంత ఆలోచించగలడా జనాల గురించి, ఇంత చేయగలడా ప్రజల గురించి, ప్రతి కుటుంబంలో ఒక మనిషిలాగా ఆలోచించగలడా అనే విషయం తెలుసుకోవాలంటే వైద్య, విద్య, వ్యవసాయం మూడింటికి పెద్దపీట వేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మనం చూస్తున్నాం, రైతులు రోడ్డెక్కి రేటు పలకట్లేదని చెప్పి కన్నీరు కారుస్తున్న రోజులు జరుగుతున్నాయి. ఇంకో పక్క నేను ఒక డాక్టర్ని, వైద్య విద్యార్థులు వాళ్ళ యొక్క ఉనికి కోల్పోతూ గవర్నమెంట్లో చదువుకుందాం, తక్కువ డబ్బులతో చదువుకొని ఫ్రీగా గవర్నమెంట్ చదివిస్తే డాక్టర్లు అయ్యి ప్రభుత్వానికి మంచి చేద్దాం, ప్రజలకి మంచి చేద్దాం, కుటుంబాన్ని బాగు చేసుకుందాం అనుకునే వాళ్ళందరినీ తీసుకెళ్ళి ప్రభు ప్రైవేటు కరణ చేస్తూ ప్రైవేట్ జమీందారుల కాళ్ళ కింద దగ్గర వాళ్ళ జీవితాన్ని పెట్టేసిన ఒక దుశ్చర్య జరుగుతుంది. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ అనే ఒక అద్భుతమైన ఒక ప్రక్రియను పూర్తి చేసి గవర్నర్ గవర్నర్ గారికి అందరు చేసిన ఈ క్రమంలో ఆయన జన్మదిన శుభాకాంక్షలు రావడం అనేది మాకందరికీ చాలా మంచి కలిగించే విషయం. ఇంకో పక్క విద్య, ఒక తరం తరం మారిపోగలిగే, ఒక తరం భవిష్యత్తును మార్చగలిగే స్కూళ్ళని నాడు నేడు అనే పద్ధతిలో బాగు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇదొకటే కాదు, ఎన్నో పోర్ట్లు, ఎన్నో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, వేల కొద్ది ప్రైమరీ హెల్త్ హెల్త్ సెంటర్లు, ఉద్దానం కిడ్నీ సెంటర్, డయాగ్నోస్టిక్ సెంటర్లు ఎన్ని చేశారు? చేసింది చెప్పుకోలేక, చేసింది జనాలకి తెలియక ఓడిపోయిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. Most misunderstood C M ever in Andhra Pradesh అని నేను చెప్పదలుచుకుంటున్నాను.